ఉంటుంది. నేను ఒక చెంచా మందమే వేస్తున్నా, ఇది ఒకసారి చూడండి. సో దీన్ని ఇప్పుడు హాయిగా కలుపుకుందాం. అసలు ఏం జరుగుతుంది దగ్గరికి రండి. ఒకటే ఒకటే చెంచా మందం ఎక్కువ వేసిన, ఒకటే చెంచా మందం నేను వేసిన. ఇది సాధారణంగా ఉన్నటువంటి మట్టి. ఏం సార్ ఇది? ఇది సాధారణంగా ఇదే మట్టిలో మనం ఏమిస్తాం, యూరియా, డిఏపి ట్వంటీ ట్వంటీలో వాటర్ చేయడము, ఇవన్నీ మనం చేయడం జరుగుతుంది. అయితే మరి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా మనం ఏ పంట పెట్టినా సరే ఆ పంటలో మనం నీళ్లు అనేటువంటి కంపల్సరీ కావాలి. మనకు నీళ్లు అనేటువంటిది ఈ విధంగా పోసుకుంటున్నాను నేను, గమనించండి, దగ్గరికి రావచ్చు. సో ఇప్పుడు ఆక్వాజెల్ కలిపినటువంటి భూమి దాంట్లో నేను ఇప్పుడు వాటర్ పోస్తున్నా. ఇక్కడ మీరు గమనించండి ఏం జరుగుతుంది అనేటువంటిది. వాస్తవానికి ఇదేమో సాధారణ మట్టిలో మనం పోసినటువంటి నీళ్లు, ఇప్పుడు ఆక్వాజెల్ అనేటువంటిది కలిపి మనం పోసినటువంటి నీళ్లు, ఇది లోపలి వరకు వాటర్ని ఏ విధంగా గుంజుకుంటుందో గమనించండి. ఇది ఎప్పుడైనా ఎప్పుడు వేయాలంటే మన ఏమి భూమిలో ఏమి కూడా మా మొక్కలు కానీ, ఏ నాట్లు వేయకముందు కానీ, లేకపోతే కూరగాయల చెట్లు పెట్టకముందు కానీ, దుక్కిలో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వాడాలి. వందకు వంద శాతం రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ వాటరు ఒక్క సుక్క గిట్లా మనకు బయటకు రావడం లేదు.
అది ఎట్లా అయిందో.
అంటే ఇప్పుడు మీరు వేసిన యూరియా డిఏపి ఏమవుతుందంటే, ఇప్పుడు చూడండి ఎట్లా వాటర్ బయటకు వెళ్ళిపోతున్నాయి, పోతున్నాయి. అంటే ఇక్కడ మట్టి అనేటువంటిది లోపల గుంజుకుంటుందా? అప్పుడు నీళ్ళు అనేది ఎక్కువ కావాలా తక్కువ కావాలా?
ఎక్కువ కావాలి.
అలాంటప్పుడు మనకు బోరు ఖర్చు, ఇది ఖర్చు, అది కాక ఏంటంటే నేను యూరియా వేసినా డిఏపి వేసినా పైనే పేరుకుంటుంది, కింది దాకా పోతలేదు. ఇప్పుడు ఏమవుతుందంటే నువ్వు యూరియా డిఏపి వేసినా భూమి అడుగు దాకా పోతుంది. అప్పుడు ఏమవుతుందంటే తక్కువ ఎరువుతోటే ఎక్కువ పంటలు తీయొచ్చు. ఈ యొక్క అంత అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ ఇది.
అది ఎట్లా అయిందో చూడండి.
ఇది ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. జస్ట్ ఒక్క ఎకరానికి ఒక్క ప్యాకెట్ వాడితే చాలు. ఎంతనే? ఒక్క ప్యాకెట్, ఒక్క ఎకరానికి ఒకటే ప్యాకెట్ సంవత్సరానికి సరిపడా వస్తుంది. ఏమొస్తుంది? సంవత్సరానికి సరిపడా వస్తుంది. చూడండి, ఇందులో కూడా నేను వేస్తున్నా. ఇప్పుడు సాధారణంగా ఉన్న మట్టి దాంట్లో ఇట్లా వేస్తున్నా. వాటర్ని ఏ విధంగా గుంజుకుంటుందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఏం చేస్తుందంటే ఎక్కువ నీళ్ళు, ఎక్కువ వర్షపాతం ఉన్నా తక్కువ వర్షపాతం ఉన్నా వాటర్ని ఏం చేస్తుందంటే భూమిలో కాపాడుతుంది,
అదే
బయటికి వెళ్ళిపోయినాయి అన్న.
బయటికి వెళ్ళిపోనిది.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి
ఇప్పుడు ఏమైందంటే పోషకాలు మీరు అడ్డగోలు చేసేసారు, మంచిగా యూరియా డిఏపీలు ట్వంటీ ట్వంటీలు అలాగే కోడెరువు మేకెరువు ఇట్లా అన్నీ వేసిర్రు. కాకపోతే ఏంటంటే భూమి అనేటువంటి తీసుకునే స్థితిలో లేదు. చూసిర్రా,
కిందికి పోతున్నాయి నీళ్ళు.
వాటర్ ఎక్కడిదక్కడ స్టోరేజ్ చేసుకుంది. ఈ పొడి భూ పొడి భూమి ఏదైతే ఉందో ఆ పొడి భూమి అనేది మనము దీన్ని వేసుకొని ఒక ఇసుక, ఒక రెండు తట్టల ఇసుక తీసుకోవాలి. ఈ ప్యాకెట్ అందులో కలుపుకోవాలి. పల్చగా చల్లుకొని మంచిగా రొటవేటర్ కానీ లేకపోతే గొర్రు కానీ నువ్వు ఏదన్నా కొట్టుకో. కొట్టుకుంటే కింది మట్టి పైకి, పై మట్టి కిందికి వెళ్ళిపోతుంది. మీరు ఏ పంటనని ఇవ్వండి, నెంబర్ వన్ రిజల్ట్ వస్తుంది. ఇది ఆక్వా జెల్ సంబంధించినటువంటి డెమో. ప్రతి ఒక్కరూ ఆక్వా జెల్ వాడుకొని మంచి రిజల్ట్స్ తీసుకోగలరు. సో thank you అండి. ఎన్నో రకాల మంచి రైతులకు ఇవాళ రేపట్లో ఉన్నటువంటి సమస్య ఇది. వాస్తవానికి ఎవరైతే ఇది రెండు వేల రూపాయలు ఎంఆర్పి ఉంటుంది, కంపెనీ నుంచి ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వందల రూపాయలు వస్తుంది. ఇది సంవత్సరానికి ఒకటే ప్యాకెట్ వాడాలి. అంటే నువ్వు రెండు పంటలు వేస్తే ఒక ఎకరానికి అయ్యే ఖర్చు తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, ఒక పంటకు అయ్యేటువంటి ఖర్చు. హ్యాపీగా వాడుకోవచ్చు. ఇది వాడి చూడండి రిజల్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు సార్ అన్నాడు ఇప్పటిదాకా అవేసిన ఇవేసిన అని చెప్పేసి అని వేసారు కానీ.